పెళ్ళో చూసావా సురుమియా?
ఏంటి
అందుకే కదా ఇవాళ నన్ను ఇంత కాకా పడుతున్నావు. Chocolate shake, watermelon juice.
సూర్మియా? అదేం కాదులే, నువ్వు అంతకంటే ఒక పెద్ద పని చేయాలి.
ఏంటి
ఇంట్లో టీవీ ముందు కూర్చొని మాట్లాడేటట్టు నువ్వు కమెంటరీ చేయాలి.
కమెంట్రీయా?
మన టోర్నమెంట్లో కమెంటరీ చెప్పే అన్సారీ లేడు. జబ్బారికి ఇంకో మ్యాచ్ ఉందంట. ఏం చేయాలో తెలియట్లేదు, నువ్వే సాయం చేయాలి.
అంటే
అంటే నువ్వే అనౌన్స్మెంట్ కమెంటరీను చేయాలి.
నువ్వు ముందు బండి స్టార్ట్ చేసి మా ఇంటి దగ్గర నన్ను డ్రాప్ చేయి. నా వల్ల కాదు. చాలే కమెంట్రీ అట, నోటుకొచ్చింది మాట్లాడడం కాదు కమెంట్రీ అంటే, అది కూడా అంతమంది ముందు.
అదేం పెద్ద కష్టమైన పనేం కాదు. అక్కడ ఆఫీస్ లాంటి ఒక బూత్ కట్టాంలే, అక్కడ కూర్చుంటే ఎవరు చూడలేరు. ఒకసారి ట్రై చేయి, క్లిక్ అయితే వేరే లెవెల్.
నా వల్ల కాదన్నయ్య, నా వల్ల కాదు. నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే అందరి ముందు పరువు పోతుంది. ఫుట్బాల్ మ్యాచ్ కి కమెంట్రీయా? నేనేమైనా షైజు దామోదరనా? అసలే మల్లపురంలో నన్ను వాగుడికాయ అంటున్నారు.
ఇదిగో చూడు ఫాతు, ఊరికే ఒక్కసారి నాతో రా, లేకపోతే పరువు పోద్ది.
అయితే నాకేంటి?
చూడు టైం అయిపోతుంది. చుల్లికాడనే పెద్ద రైటర్ ఉన్నారు తెలుసా, అతను మొహమ్మద్ రఫీకి ఓపెనింగ్ వస్తున్నారు.
రఫియా అంటే మొహమ్మద్ రఫియా? తనతో సెల్ఫీ తీసుకోవడానికి హెల్ప్ చేస్తే వస్తా.
ఒక సెల్ఫీయా? పది సెల్ఫీలు తీసుకోవచ్చు. రా.
మంబరం మినీ స్టేడియంలో ఈ రోజు నిప్పులు కక్కే పోరాటం. ఎండ వాన ఏది అడ్డొచ్చినా ఇవన్నీ మమ్మల్ని ఏం చేయలేవురా అని దూసుకుని వెళ్లిపోతారు టీ టైం పెరిందల్ మన్నా. మరోపక్క పూందొడన్ బీఫ్ స్టాల్ మనకడ స్పాన్సర్ చేస్తున్న సూపర్ స్టూడియో మలపురం జట్టు ప్రత్యర్థులను దున్నేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఫుట్బాల్ ఫ్యాన్స్ అందరికీ ఈ రోజు జరగబోయే ఫుట్బాల్ యుద్ధానికి స్వాగతం పలుకుతున్నాను. ఎడమ వింగ్ నుంచి ఆటను ప్రారంభించి ఖచ్చితమైన ఫుట్ వర్క్ తో ఆటను సాగిస్తూ షాట్ల బుల్లెట్లు పేలుస్తూ ప్రత్యర్థిని తమ శక్తివంతమైన స్ట్రైక్లతో ఆశ్చర్యపరచబోతున్నారు. సూపర్ బాయ్స్ మలపురం సమర్పించు ప్రీ సీజన్ ఫుట్బాల్ టోర్నమెంట్ లో ఇప్పుడు టీ టైం పెరిందల్ మన్నా మరియు సూపర్ స్టూడియో మలపురం మధ్య యుద్ధాన్ని చూడబోతున్నారు. మనం ఆల్ ఇండియా సెవెన్స్ జట్టులో ఉన్న గౌరవప్రదమైన ఆటగాళ్లు మాత్రమే కాదు, అంతకన్నా మించిపోయా. ఇప్పుడు ఇది ఫుట్బాల్ మైదానంలా కాక వేడివేడిగా దొరికే బిర్యానీ స్పాట్ లా మారిపోయింది. ఈ గ్యాలరీలో ఉన్న ఐదు వేల హృదయాలు గోల్ గోల్ అని అరవడానికి సిద్ధంగా ఉన్నారు. గట్టిగా ఊపిరి పీల్చుకోండి స్నేహితుల్లారా, యుద్ధం మొదలవ్వడానికి ఇంకొద్ది క్షణాలే మిగిలున్నాయి.
ఇంతవరకు ఎన్నడూ భయం ఎరుగని మన మలపురం ఏనుగులు అన్ని వైపుల నుండి ప్రత్యర్థిని ఎదుర్కోవడానికి జిత్తులు మార్లు వేసే ఎత్తుల్ని ధ్వంసం చేయడానికి ఆటగాళ్లు సిద్ధంగా ఉన్నారు. ఆల్ ఇండియా ఫుట్బాల్ కి చెందిన బంగారు కప్పులను ఎన్నోసార్లు గెలుచుకున్న ఫుట్బాల్ టీంలు, ఆ టీముకి చెందిన వీరులు వచ్చేశారు. రండి, మాయలు చేసే ఈ ఫుట్బాల్ ప్రపంచానికి రండి. మనసుని కాలుని బంతితో కలిపే కిక్ ఆఫ్ విజిల్ మన చెవి ద్వారాల్ని చీల్చుకుంటూ వెళ్ళింది. బంతిని తన కాలుతో ప్రేమగా ముద్దు పెట్టిన కిక్ ఆఫ్ సుడాన్ దగ్గర నుండి బెల్లాక్ కి పాస్, బెల్లాక్ నుండి ఆషిక్ ఉస్మాన్ బోట్ల దగ్గరకు. తుఫాను వల్ల ఈ మైదానం మధ్యలో వేగంగా పరుగు తీస్తూ ముగ్గురు ప్రత్యర్థుల్ని తప్పించి ముందుకు సాగిపోవాలనే కోరిక. ఆటను చూస్తూ గ్యాలరీలో కూర్చున్నారు మన రఫీ గారు తీరిగ్గా. అదిగో సూపర్ స్టూడియో జట్టు ఏనుగు దంతాలతో ముందుకు దూసుకు వెళ్లేలా మళ్లీ బెల్లాకి, అదిగో అదిగో సుడాన్ కి పాస్ చేస్తూ వెంటనే తన అపురూపమైన శక్తితో బాల్ ని చేరవలసిన చోటికి చేర్చేశాడు. తన బూట్ల కాళ్ళు ఒక బోయలలా ఊగుతూ సరైన తాళంలో పరిగెడుతున్నాయి. అయినా సరే అయినా టీ టైం జట్టు వారు జడిసిపోలేదు. ఒక సమురాయ్ వీరుల్లాగా మళ్లీ యుద్ధ రంగంలోకి అడుగు పెట్టారు టీ టైం జట్టు వారు. వావ్, ఆట దిశ మారుతోంది. టీ టైం బంతితో ముందుకు వెళ్తున్నారు. పద్నాలుగు మంది తాకిన ఆ బంతి కాదిది, ఆ బంతి కాదు, ఆ బంతి కాదు, గోల్ వైపు సాగిపోతున్న బంతి. చరిత్రలో రాసి పెట్టవలసిన విషయం. ఊపిరి పట్టండి. అదిగో గోల్ పోస్ట్ వైపు బంతిని తరిమి కొట్టాడు విశాల్. అయ్యో, ఒక్క ఇంచు వ్యత్యాసంలో పోస్టుకు తగిలి పక్కకి వెళ్లిపోయింది.
డియర్ కేక చించేశావు.
నీ బాధే తీరే అలలై మదిలో మెదిలే కలలే తానుగానే.
అవునవును, ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగున్నాయి. అవును, ఇప్పుడు సీజన్ వచ్చేసింది కదా. సెవెన్స్ అంటే మాటలా ఏంటి? మలపురం వస్తే అస్సలు మిస్ చేయను. నీ టోర్నమెంట్ అదిరిపోయిందనుకో. ముఖ్యంగా ఈ అమ్మాయి కామెంటరీ, మనసుని కాల్ని కలిపే కిక్ ఆఫ్ విజిల్ అనే పదాలను ఉపయోగించడం నిజంగా అద్భుతం. ఆ విషయం తనతో చెప్పి వెళ్లాలని ఎంతసేపు వెయిట్ చేశాను. రామాయణంలో అద్భుతంగా రాసిన ఒక వాక్యం ఉంది. సముద్రంలోని అలలు మళ్లీ మళ్లీ లేచినట్టు మాతృభాషలోని పదాలు మనకు సరళంగా రావాలి. అర్థం ఏమిటంటే సముద్రంలో ఆగకుండా వచ్చే కెరటాల వలె మన వాక్యాలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉండాలి. ప్రతి రచయితకి ఉండే కోరికే ఇది. అటువంటి అనుగ్రహం నీకు కలగాలని కోరుకుంటున్నాను.
Thank you sir.
ఆ, వెళ్ళొస్తాను.
రండి సార్. Okay sir.
ఏ వాగుడిగాయ్, ఓవర్ నైట్ లో స్టార్ అయిపోయావు. ఆయన ఏమేమన్నాడో విన్నావా? సముద్రం అన్నాడు, అలలన్నాడు. ఊరికే చెప్పకూడదు కానీ నువ్వు దంచి కొట్టేశావు కమెంటరీలోను అనౌన్స్మెంట్ లోను కదా, అదిరిపోయాయి.
అదరగొట్టేశావు.
మనసుని కాలుని బంతితో కలిపే కిక్ ఆఫ్ విజిల్ మన చెవి ద్వారాల్ని చీల్చుకుంటూ వెళ్ళింది. ఫ్యాంటస్ ముఖం సాకర్ వెంగూరు మధ్య జరిగే అభిమాన పోరాటం.
ఓకే, ఇటు కూర్చున్న వాళ్ళు కొంచెం దగ్గరికి రండి. క్లోజ్ గా. ఓకే,
ఒకసారి ఏ సెల్ఫీ తీవే. సూపర్. ఓకే,
మునీరు, మీ అమ్మాయిని రమ్మను.
ఏర్పాట్లన్నీ బాగానే ఉన్నాయిగా.
thanks.
Thank you.
పాతు,
నేను ఎప్పుడే వస్తా.
ఆడపిల్లంటే పెళ్లి చేసి పంపించేయాలి, అవునా మునీరు?
ఇలా దేవుడి మీద భక్తి లేకుండా తిరిగే అమ్మాయిలకి మన కుటుంబాలకి సెట్టే కారు.
మగపిల్లల ఫుట్బాల్ ఆడే చోటుకి మీ అమ్మాయి వెళ్తుందని నేను విన్నాను. ఇప్పుడు ఎక్కడ చూసినా అదే ఆట కదా. అది మగపిల్లల్లాగా బట్టలేసుకుని ముసుగు కూడా వేసుకోకుండా ఫోటోలు దిగుతుందంట కదా. ఫోటోలు కాదులే, సెలపి సెలపి.
అది కాదురన్నా ఈ రోజుల్లో.
రెహనా కూడా నీ వయసే కదా, తనకు పెళ్ళవుతుంది. పిల్లాడెవరో దుబాయోడు, ఎంబీఏ చదివాడు. ఎవరేమనుకున్నా సరే పెళ్ళంటూ వస్తే మగపిల్లాడు కోరుకునేది అణకవుతూ ఉండే అమ్మాయిని. అందంగా లేకపోయినా పట్టించుకోరు.
ఈ కాలం అబ్బాయిలకి ఇలాంటి అమ్మాయిలు కావాలని మీతో ఎవరు చెప్పారు? అలా కొంతమంది ఉంటారేమో, కానీ అందరూ అలా ఉండరు. ఆ తర్వాత అందరితో సరిసమానంగా ఉండే అమ్మాయినే మేము చూసుకుంటాం.
వచ్చేసాడురా. నువ్వు యూనియన్ లీడర్ మో ఇద్దు కొడుకు కదా.
అయితే
మీ అయ్యే ఇంకా జైల్లోనే ఉన్నాడా? వచ్చేసాడా?
ఇంకో మాట ఎత్తావో ఇచ్చే దెబ్బకి పళ్ళు రాలిపోతాయి.
ఏదో మనోడు కదా అని చెప్పాను. పెళ్లి జరగాలంటే మాలాంటి పెద్దలు చెప్పేది వినాలి.
ఆసి, తన పిలుచుకొని ఇంటికి బయలుదేరు. మునీర్ గారు ఆయన చెప్పేది పట్టించుకోకుండా పదండి బయలుదేరదాం. అందరూ మెంటలో లెక్కే ఉన్నారు.
ఇంకా చూస్తూ నిలబడ్డావేంట్రా, పదా.
ఏంటి పాతు ఇది? ఇది ఇప్పుడు అనుకున్న సంబంధం కాదు, ఇంతకు ముందే అనుకున్నది. నీతో తర్వాత చెప్దాం అనుకున్నాను. నిన్న జరిగిన దానికి దీనికి ఏ సంబంధం లేదు.
ఇప్పుడు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావో నాకు తెలుసు. నేను అతనేదో అన్నాడని దాన్ని పట్టుకుని కూర్చున్నావు. నాతో ఏం మాట్లాడుకో.
పాతు, రెహనా పెళ్ళైపోయిన వెంటనే నీ పెళ్లి గురించి బ్రోకర్తో మాట్లాడారు. ఆయన నిన్నే వివరాలు చెప్పారు. వాళ్ళనొచ్చి చూసి వెళ్ళనివ్వు. నాన్న మాటిచ్చారు కదా.
ఏమైనా సరే నేను ఎల్లుండి కాలేజ్కి వెళ్ళాలి, ఇంటర్న్షిప్కి ఎన్రోల్ చేయాలి, ప్రాజెక్ట్ సబ్మిట్ చేయాలి, చాలా పనులున్నాయి.
అయ్యో
నా పెళ్లి గురించి ముందు నాకు చెప్పాలి కదా, నన్ను అడగకుండా ఎందుకు మాటిచ్చారు?
నీకు ప్రాజెక్ట్ ఎప్పుడూ ఉంటుంది. ఆ ఆటలు జరుగుతున్నప్పుడు వెనకాల వాగుతూ ఉంటావే, అప్పుడు ప్రాజెక్ట్ ఉండదా? పాతు, నేను చెప్పేది విను. వాళ్ళది మంచి కుటుంబం. ఈ సంబంధం కుదిరితే నీకే మంచిది.
అవును, ప్రాజెక్టులుంటాయి. నేను ఆ రోజే చెప్పాను కదా ఎల్ఎల్బి చదువుతానని. కానీ వకీలు పోలీసు ఆడపిల్లలు అవ్వకూడదని ఆ రోజే నన్ను ఆపేశారు మీరు. కానీ కెమిస్ట్రీ చదివి టీచర్ అవ్వాలట. ఆడవాళ్ళు టీచింగ్కే పనికొస్తారన్నా. అప్పుడు ఎక్కువ ప్రాజెక్ట్స్ ఉంటాయి, అవన్నీ చేయాలంటే టైం పడుతుంది. దీని అంతటికీ కారణం నువ్వే, ఇందులో నా తప్పేమీ లేదు.
అవునే, నేనే కారణం అన్నిటికీ. నిన్ను చదివించి నేను తప్పు చేశాను. అవును, అందరు ఆడపిల్లలు ఇంతే, కొంచెం చదివితే పెళ్ళొద్దంటారు. నీ వల్ల నా పరువు పోతుంది.
పాతు,
ఆ, మున్నీరు, వాళ్ళని వచ్చి చూడమను, తను ఒప్పుకుంటుంది.
నానమ్మ,
చూసుకోవచ్చు.
అన్ని కష్టాలు నాకే వస్తాయి.
ఫాతిమా, నువ్వు అక్కడికి వెళ్ళి నించుంటే చాలు, నీ పెళ్లికి ఎవరు ఫోర్స్ చేయరులే. వాళ్ళు అలా చెప్పినప్పుడు మీ నాన్న బాధపడుండొచ్చు.
కానీ టీచర్, ఇది నా లైఫ్ కదా, ఇవన్నీ ఏర్పాటు చేసే ముందు నాకు చెప్పాలిగా.
నిన్ను అడగకుండా పెళ్లి చేసేస్తారా ఏంటి? నువ్వు ముందు వెళ్ళి అతన్ని చూడు. ఆలోపు నీ ఇంటర్న్షిప్ గురించి నేను ఏం చేయాలో ఆలోచించి పెడతాను. ఇనాగ్రేషన్ అయిపోయిందనుకుంటా. అదిగో చూడు, బాలచంద్ర చుల్లికాడు. క్యాంపస్ అయిపోయి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇంకా గుర్తొచ్చేది ఆయన మొహమే.
మెస్సీకి వయసు అయిపోయింది. క్యాంపస్ అన్న మాట వింటే నాకు యంగ్ హీరోసే గుర్తుకొస్తారు.
పోవే.
ఫాతిమానే కదా కమెంటరీ?
Yes sir.
ఇక్కడే చదువుకుంటున్నావా?
అవును సార్.
చాలా అద్భుతంగా కమెంటరీ చెబుతుంది ఈ అమ్మాయి ఫుట్బాల్.
ఓ సార్, మీరు తన ఊరికి వెళ్ళారు కదా?
అవును, సెవెన్స్ ఫుట్బాల్ టోర్నమెంట్ ఓపెనింగ్కి వెళ్ళాను. అక్కడ ఈ అమ్మాయే కమెంటరీ చెప్పింది.
చిన్న ఒక టీ పార్టీ ఉంది ఆఫీసులో, వస్తాను టీచర్. కమ్ ఫాతిమా. నువ్వు గనుక రాకపోయి ఉంటే నిన్ను చంపేసేదాన్ని.
పాత లవర్ని ఇంకా మర్చిపోలేదా?
పోవే. ఫాతిమా, సార్ వచ్చారు.
సార్, ఈవిడే ఆన్సీ టీచర్, సార్కి పాత ఫ్యాన్.
<laughs> ఇప్పుడు ఫ్యాన్ కదా?
ఇప్పుడు కూడా ఫ్యానే సార్.